Hello friends, welcome to sell my property. మహబూబ్ నగర్ పట్టణంలోని మర్లు పాల్కొండ విలేజ్కి దగ్గరలో ఆలీ ఫామ్ హౌస్ పక్కన 100 SQYRDS 100 గజాలలో నిర్మించిన ఈ యొక్క హౌజు సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఇక హౌస్కి వచ్చేసి నార్త్ సైడ్ 25 ఫీట్ రోడ్డు, అదేవిధంగా వెస్ట్ సైడ్ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క వెస్ట్ సైడ్ 25 ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసి నార్త్ సైడ్ రోడ్ అండి. మీరు చూస్తున్నది రెండు వైపులా రోడ్స్ ఉన్నటువంటి ఈ యొక్క కార్నర్ హౌస్ 100 SQYRDSలో నిర్మించిన ఈ యొక్క హౌస్ సేల్కి అవైలబుల్గా ఉంది అండి. మీరు ఇప్పుడు చూస్తున్నది ఈ యొక్క హౌస్ యొక్క ఎలివేషన్ డిజైన్ చూస్తున్నారు. నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి ఈ యొక్క హౌస్. బ్యూటిఫుల్ ఎలివేషన్ డిజైన్ ఇవ్వడం జరిగింది ఈ యొక్క హౌస్కి వచ్చేసి. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో హౌస్. ఇప్పుడు వచ్చేసి మీరు చూస్తున్నది హౌస్కి సంబంధించిన మెయిన్ డోరు. అదేవిధంగా మెయిన్ డోర్కి చుట్టుపక్కల టైల్స్తో డిజైన్ చేయడం జరిగింది, చూస్తున్నారు ఎలివేషన్ టైల్స్. అదేవిధంగా ఇవి వచ్చేసి స్టెప్స్ అండి, పైకి వెళ్ళడానికి స్టెప్స్. అదేవిధంగా స్టెప్స్ కింద ఒక వాష్ ఏరియా, ఒక కామన్ టాయిలెట్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఈశాన్యం వైపు బోరు, అదేవిధంగా ఇది సంపు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో ఎలివేషన్ డిజైన్ చూస్తున్నారు మీరు. హాల్లో ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ డిజైన్ అండి ఇది. ఇది వచ్చేసి హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ అండి ఇది. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ ఉన్న డోరు. ఇది వచ్చేసి నార్త్ సైడ్ ఉన్నటువంటి డోర్ అండి. కంప్లీట్గా హాల్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది హాల్. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. ఇది వచ్చేసి కిచెన్. ఇప్పుడు మీరు కిచెన్ చూస్తున్నారు. కిచెన్కి సంబంధించిన టైల్స్ కూడా వేయడం జరిగింది. ఇది వచ్చేసి వాష్ బేషన్ అండి. వాష్ బేషన్ సింక్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇది వచ్చేసి 2 బెడ్రూమ్స్కి మధ్యలో ఒకటి కామన్ టాయిలెట్ ఒకటి ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్స్కి మధ్యలో ఒకటి కామన్ టాయిలెట్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అండి. ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి మర్లు ఆలీ ఫామ్ హౌస్ పక్కనే ఉంటుంది. 100 గజాలు, north and west 2 side 25 feet roads అండి. నార్త్ వెస్ట్ కార్నర్. ఈ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 43 ల్యాక్స్గా కోట్ చేస్తున్నారు, 43 లక్షలుగా కోట్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్ అండి. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. Thank you friends, thank you so much.